Hi friends, welcome to Lucky Farms. Friends, ఈరోజు ఈ వీడియోలో కోడిపిల్లలు జబ్బుల బారిన పడకుండా యాక్టివ్గా, బలంగా, ఆరోగ్యంగా మరియు త్వరగా పెరగడానికి ఏం చేయాలో ఈ వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. మొదటగా మనమైతే కాచి చల్లార్చిన లేదా గోరువెచ్చని నీళ్ళని అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. మనం వాటి గోరువెచ్చని నీళ్ళు ఇవ్వడం ద్వారా వాటి పొట్టలో వెచ్చగా ఉంటుంది మరియు వాటికి వెచ్చగా ఉంటుంది ఫ్రెండ్స్. వాటర్ మనం 2-3 గంటలకు ఒకసారి అయితే మార్చుకోవాలి. నెక్స్ట్ మనమైతే టెట్రాసైక్లిన్ పౌడర్ని తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకు వెటర్నరీ షాప్లో దొరుకుతుంది ఫ్రెండ్స్. దీని ధర వచ్చేసి మనకైతే 90 రూపీస్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి యాంటీబయాటిక్గా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం వచ్చేసి అయితే మనమైతే లివర్ టానిక్ని అయితే తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. మన వెటర్నరీ షాప్లో దగ్గరికి పోయి బ్రోటాన్ లివర్ టానిక్ అంటే ఇస్తారు ఫ్రెండ్స్. దీని ధర వచ్చేసి మనకు 87 రూపీస్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎంఆర్పి రేట్ అయితే మనకైతే 80 రూపీస్కి ఇచ్చేస్తారు ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మనం ఒక సిరంజి తీసుకోవాలి ఫ్రెండ్స్. ఈ సిరంజి తోటి మనం లివర్లో ఉన్న టానిక్ని అయితే 2 ml తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా 2 ml సిరంజితో మనమైతే టానిక్ని తీసుకోవాలి ఫ్రెండ్స్. మనం ఒక ఎంటీ వాటర్ బాటిల్ తీసుకొని, అంటే ఒక ఖాళీ వాటర్ బాటిల్ని తీసుకొని అందులో మనం ఈ సిరంజి ఏదైతే మనం సిరంజ్ ద్వారా తీసుకున్న 2 ml tonic ఉంటుందో అదే ఆ ఖాళీ వాటర్ బాటిల్లో పోసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత మనమైతే టెట్రాసైక్లిన్ పౌడర్ని ఒక క్యాప్లో లేదా కొంచెం లేదా ఒక 2 గ్రామ్స్ ఈ వీడియోలో చూపించినట్టు తీసుకున్నా సరిపోతుంది ఫ్రెండ్. ఒక 2 గ్రామ్స్ తీసుకొని అయితే మనం ఏదైతే ఈ టానిక్ పోసామో వాటర్ బాటిల్లో, ఖాళీ వాటర్ బాటిల్లో, దాంట్లోనే ఈ టెట్రాసైక్లిన్ పౌడర్ గిట్ల ఇలా పోసుకోవాలి ఫ్రెండ్. పోసుకున్న తర్వాత మనం ఏదైతే గోరువెచ్చని నీళ్ళు ఉంటాయో అవి మనం ఈ ఖాళీ వాటర్ బాటిల్లో ఏది అయితే మన టెట్రాసైక్లిన్ లివర్ టానిక్ మిక్స్ చేసామో దాంట్లో పోసేసుకొని మనమైతే షేక్ చేసుకొని అయితే షేక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. షేక్ చేసుకోవడం వల్ల అయితే కిందికి పైన మొత్తం కలిసిపోతుంది. మనం ఈ టెట్రాసైక్లిన్ పౌడర్ అనేది ఫ్రెండ్స్ మనకి కరోజా, జలుబు, తుమ్ములు, ఈ అరుగుదల ప్రాబ్లమ్స్, కోడిపెంట మన మలద్వారం దగ్గర అంటుకోకుండా, ముడ్డి దగ్గర కోడిపెంట తెల్లగా పారకుండా మన గ్యాస్ట్రిక్ కంప్లైంట్స్కి అయితే మన ఈ టెట్రాసైక్లిన్ పౌడర్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఇది ఒక యాంటీబయాటిక్గా పనిచేస్తుంది.
మన లివర్ టానిక్ వచ్చేసి, మన లివర్ టానిక్ అనేది ఫ్రెండ్స్, ఇది లివర్ టానిక్ అనేది మాత్రమే కాదు, మనకి మల్టీవిటమిన్స్ ఉంటాయి ఫ్రెండ్స్ దీంట్లో. దీన్ని కోడి పిల్లలకు మరియు పెద్దవాటికి కూడా ఇచ్చుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదైతే మంచి బలం ఇస్తుంది. మన కోడి పిల్లలు అయితే అరుగుదలకు కూడా మంచిగా ఉపయోగపడుతుంది లివర్ టానిక్ అనేది. ఇది అరగడానికి అయితే చాలా మంచిగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. మనకి కోడి పుట్టిన ఫస్ట్ డే, పిల్లలు వచ్చిన ఫస్ట్ డే మాత్రం మనమైతే బెల్లం నీళ్ళు ఇచ్చుకోవాలి ఫ్రెండ్స్. బెల్లం నీళ్ళు ఇచ్చుకోవాలి. దాని తర్వాత సెకండ్ డే నుంచి మనం ఆరో రోజు వరకు కంటిన్యూస్గా మనం ఈ టెట్రాసైక్లిన్ పౌడర్ని, ఈ లివర్ టానిక్ని ఉపయోగించేయడం వల్ల అయితే మన కోడి పిల్లలు అయితే బలంగా ఆరోగ్యంగా ఉంటాయి ఫ్రెండ్స్. మనమైతే 2 ml లేదా 3 ml కూడా కలుపుకోవచ్చు ఫ్రెండ్స్ 1 లీటర్ వాటర్లో అయితే. ఇప్పుడైతే మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్, మీ అయితే మనకైతే 3 డేస్ కోడి పిల్లలు ఫ్రెండ్స్. ఇవైతే మీరు చూడవచ్చు ఫ్రెండ్స్, ఇవి ఎంత ఆరోగ్యంగా ఉన్నాయో. మన ఫీడ్ అయితే ఇచ్చుకోవచ్చు ఫ్రెండ్స్. మనం నూకల్ ప్లస్ చిక్ ఫీడ్ ఉంటే మీరు చిక్ ఫీడ్ 1 కిలో కొనుక్కొని మన నూకల్లో కలిపి కూడా ఇచ్చుకోవచ్చు ఫ్రెండ్స్. లేదంటే మనకి నూకలతో పాటు సజ్జ పొడి ఉంటుంది కదా ఫ్రెండ్స్, మన సజ్జలు మిక్సీ పట్టి కొంచెం సజ్జలు ఒక 50% సజ్జలు, 30% రాగులు, ఒక 20% జొన్నలు, ఇవన్నీ మిక్సీ పట్టి పిండి లెక్క చేసి మన ఈ యొక్క నూకలతో కలిపి కూడా ఇచ్చుకుంటే కూడా త్వరగా మంచిగా పెరుగుతాయి ఫ్రెండ్స్. అది ఇంకా మీకు దొరికే బట్టి అది మీరు యూజ్ చేసుకోండి ఫ్రెండ్స్. వాటర్ అయితే ఇలాగ ఇచ్చుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో ఇన్ఫర్మేషనల్గా అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మన లసోటా ఎలా ఇచ్చుకోవాలి, అలాగే మన డే 7 చిక్స్ అనేది ఎంత గ్రోత్ వచ్చిందనేది మీకు నెక్స్ట్ వీడియోలో తీసుకొస్తాను ఫ్రెండ్. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు ఎంతో బూస్టప్ ఇచ్చినట్టు ఉంటుంది. నేను మరిన్ని కొన్ని వీడియోలు తీస్తాను ఫ్రెండ్. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్. Thanks for watching.